శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు శివానందలహరిలో 59వ శ్లోకానికి వచ్చేసాం. 59వ శ్లోకం. హంస పద్మవనం సమిచ్చితి యదా నీలాంబుదం చాతకః కోకః కోకనద ప్రియం ప్రతిదినం చంద్రం చకోరస్తదా చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో గౌరీనాథ భవత్పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం. మనకి ఆదిశంకరాచార్యులు గారు ఏ విధంగా అయితే మనకు ముందు శ్లోకంలో 58వ శ్లోకంలో ఏ విధంగా స్టార్ట్ చేశారో భగవద్గీత సారాంశమైన విచారణ అభ్యాసం అనేది మన చేత చేయిస్తారు. అది ఎలా చేయాలనేది ఆయన శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. హంస పద్మవనం సమిచ్చతి యదా. ఇక్కడ మనకి ఒక పదము సెంటర్ పాయింట్లో ఉండే పదము అన్ని వాక్యాలకు సంబంధించి ఉంటుంది. ఈ శ్లోకాల్లో ఉండే విశేషం. మళ్ళీ వచ్చేసి చదివితే మనమే రచించి మనమే ఈ భావించి చెప్తున్నట్టుగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయము, మూడో పాదంలో ఒక మెలిక పెట్టుంటాడు, ఒక టర్నింగ్ పాయింట్. అది విశేషంగా ఈ శ్లోకాల్లో ఉంటుంది. ఇంకా హంస పద్మవనం సమిచ్చతి యదా, ఎలా ఉందట? హంసలకు ఏమిష్టమట? ఆ పద్మవనం అంటే ఇష్టమట. సమిచ్చతి అంటే బాగా ఇష్టం. ఎవరికి ఇష్టం? హంసలకు ఇష్టమట. హంసలకు ఏమి ఇష్టమట? పద్మవనం అంటే ఇష్టమట. ఎందుకు? సరస్సుల్లో ఉంటే పద్మాలు ఉంటాయి, ఆ పద్మాలకుండే కాడలన్నీ కూడా తింటుంది ఆ హంస. కాబట్టి దానికి ఏం కావాలి? హంసలకంతా కూడా ఆహారంగా పనికి వచ్చేటువంటి ఆ తామర పద్మాలంతా నిండి ఉండాలి, పద్మాల వనం కావాలట. అవి బతకడానికి తిండి అదే కాబట్టి వాడికి అది కావాలి. కాబట్టి ఆ వనంలో వనంలాగా పద్మాలు ఉంటే వాడికి ఇష్టమట. ఎవరికి? ఆ యొక్క హంసలకు ఇష్టమట. ఇంకా నీలాంబుదం చాతకః, చాతక, చాతక పక్షి అని ఒక పక్షి ఉంది. ఇవంతా మనకు ఇప్పుడు దొరకడం లేదు, కనిపించడం లేదు. ఒకప్పుడు హిమాలయాల్లో మన శ్రీశైలం ఆ ప్రాంతంలో ఉన్నాయని, ఇప్పుడు ఆదిశంకరాచార్యులు గారు శ్రీశైలంలో కూర్చొని ఇప్పుడు శివానంద రచించారు కాబట్టి ఆయన దర్శించి చెప్తున్నారో మరి ఎలా చెప్తున్నారో తెలియదు. మొత్తానికి ఇప్పుడు మాత్రం మనకి ఈ పక్షులు కనిపించడం లేదు, హంసలు కూడా సరిగ్గా కనిపించడం లేదు. నీలాంబుదం చాతక, చాతక పక్షి, చాతక పక్షి ఉంది ఒకటి. అదేం కోరుకుంటుంది? అది నల్లని మేఘం ఆకాశంలో రావాలని కోరుకుంటుంది. నీలాంబుదం అంటే నల్లని మేఘం కావాలని కోరుకుంటుంది. ఎందుకు? నల్లని మేఘం వర్షం కురిపిస్తే ఆ చాతక పక్షి కేవలం ఆ వర్షంలో వచ్చే నీటిని మాత్రమే తాగి బతుకుతుంది. అది దానికోసంగా తన నోటిని ఆకాశం వైపు తిప్పి పెట్టుకొని నోరు తెరుచుకొని తాగుతుంది. ఒకవేళ వర్షం పడకపోతే అది పస్తు అన్నా ఉంటుంది కానీ ఆ వర్షం పడే ప్రాంతానికైనా వెళ్ళిపోతుంది కానీ అది మాత్రం భూమి మీద ఉండే నదుల్లో నీరు తాగదు. ఖచ్చితంగా అది ఆకాశంలో వచ్చినటువంటి ఆ వర్షపు నీటిని మాత్రమే తాగుతుంది. కాబట్టి అదేం కోరుకుంటుంది? ఎప్పుడు మంచి నల్లని మేఘం ఆకాశంలో రావాలని కోరుకుంటుంది. కాబట్టి నీలాంబుదం చాతక సమిచ్చతి, బాగా కోరుకుంటుంది. ఏం కోరుకుంటుంది అది? నల్లని మేఘం ఆకాశంలో ఎప్పుడు రావాలని, వర్షం కురవాలని, ఆ వర్షం నీళ్ళు తాను తాగాలని, హాయిగా ఉండాలని కోరుకుంటుంది ఆ చాతక పక్షి. ఇక కోక కోకనద ప్రియం, కోక అంటే చక్రవాక పక్షి. కోకనదం అంటే తామర పువ్వు, ఎర్ర తామర పువ్వు. ఆ ఎర్ర తామర పువ్వుకి ఎవరిష్టము? సూర్య భగవానుడు అంటే ఇష్టం. ఎందుకు? సూర్య భగవానుడు ఆకాశంలో వస్తే పొద్దున్నే పద్మాలు విచ్చుకుంటాయి. ఎప్పుడెప్పుడు వస్తాడా సూర్య భగవానుడు అని చెప్పి అవి కోరుకుంటాయి పద్మాలు. ఆయన కిరణాలు రాగానే ఆ పద్మాలు విచ్చుకుంటాయి. అలాగే చక్రవాక పక్షిని ఒక పక్షి ఉన్నది, అదేం కోరుకుంటుంది? ఆ సూర్యకిరణాలనే ఆహారంగా తీసుకుంటుంది. అది సాయంత్రం అయిపోతే దానికి ఏం కళ్ళు కనిపించవు. తన ప్రియురాలు ఎవరైతే కనుక్కోలేదు అది. ఆ పక్షులకి అందరికీ అన్ని పక్షులకి ఆ చక్రవాక పక్షులకి గుడ్డితనం వచ్చేస్తుంది సాయంత్రం అయ్యేసరికి. చీకటి పడిందంటే కళ్ళు గుడ్డి అయిపోతాయి వాటికి. అందువలన అవి ఆకాశంలో చూసి తమ ప్రియురాళ్ళు ఎవరో కనుక్కోలేవు. అందుకని ప్రియురాళ్ళు మారిపోతారు. కానీ కూత బట్టి కనుక్కుంటాయి, అరుపు బట్టి కనుక్కుంటాయి. కాబట్టి ఈ చక్రవాక పక్షులు దేనికోసం ఎదురు చూస్తాయి? పద్మాలు కానీ ఆ చక్రవాక పక్షులు కానీ దేనికోసం ఎదురు చూస్తాయి? దేనికోసం బాగా ఇష్టంగా చూస్తాయి? ఆ సూర్యకాంతి కోసంగా ఇష్టంగా కోరుకుంటాయి, అది రావాలని కోరుకుంటాయి.
అంతే. ప్రతిదినం చంద్రం చకోరస్తదా. ప్రతిదినం ప్రతిరోజు కూడా చంద్రుడు రావాలని చెప్పి చకోర పక్షి కోరుకుంటుంది. ఆ చకోర పక్షి ఎటువంటిది? ఆ చంద్రకాంతిలో వచ్చే వెన్నెల మాత్రమే తాగి బతుకుతుంది. అది ఎప్పుడెప్పుడు ఆ వెన్నెల కాంతి వస్తుందా ఆకాశంలో, అది తాగి కడుపు నింపుకుందామా అని చెప్పేసి అది కోరుకుంటుంది. ఏది? చకోర పక్షి. ఆ ఆకాశంలో వచ్చే చంద్రుని యొక్క వెన్నెల కాంతి తాగి బతుకుతుంది ఆ చకోర పక్షి. అది కూడా ఆకాశం వైపు నోరు తిప్పేసి ఆ చంద్రకాంతి రాగానే ఆ కాంతి తాగుతుంది. చక్రవాక పక్షి ఏమో సూర్యకాంతి రాగానే సూర్యకాంతి తాగుతుంది. చేతో వాంఛతి మామకం పశుపతే చిన్మార్గమృగ్యం విభో. చేతో వాంఛతి మామకం. కాబట్టి ఓ శివ, చేతో నా మనస్సు వాంఛతి కోరుకుంటోంది. మామకం పశుపతే, నా మనస్సు ఏం కోరుకుంటోంది? పశుపతే నిన్నే కోరుకుంటోంది. ఓ శివ, ఓ పశుపతి అయిన ఓ శివ, నిన్నే కోరుకుంటోంది నా మనసు. చిన్మార్గ మృగ్యం విభో, విభో విశ్వమంతా వ్యాపించిన వాడా, మరి నీ గురించి నేను తెలుసుకోవాలి అంటే నాకు దారి ఏది? అవెంత కనుక్కున్నాయి ఆ పక్షులన్నీ. హంస కావాలంటే పద్మవనంలో సరోవరంలో ఉంటాయి, ఆ పద్మవనం దగ్గర ఉంటుంది. ఆ చాతక పక్షి వచ్చేసి నల్లని మేఘం వచ్చినప్పుడు అటుపక్క తిరిగి తాగుతుంది. అలాగే ఆ యొక్క చక్రవాక పక్షి సూర్యకాంతిని తాగుతుంది. ఆ చకోర పక్షి చంద్రుని యొక్క వెన్నెల తాగుతుంది. వాటికి అక్కడ ఎక్కడెక్కడ దొరుకుతుందో తెలుసు వాటికి, అక్కడ పోయి తాగుతాయి. మరి నాకు నీ గురించి ఎలా తెలుస్తుంది? నీ గురించి తెలిస్తే కదా నీ వెన్నెల తాగడానికి, నీ యొక్క కాంతి తాగాలంటే నీ గురించి నాకు ఎలా తెలుస్తుంది? చిన్మార్గ మృగ్యం విభో. స్వామి, నీ గురించి తెలుసుకోవాలంటే ఎక్కడికి పోవాలా? జ్ఞానం కావాలి. చిన్మార్గం, మార్గం ఆ చిచ్చక్తి, ఆ చైతన్యం, ఆ ఎక్కడుంది ఆ చైతన్య శక్తి? జ్ఞానంలో దాగుంది. ఆ జ్ఞానం ఎక్కడ దాగుంది? వేదాల్లో దాగుంది. వేదాలకు కూడా ఎక్కడ దాంకో ఉంది? వేదాలకు అంతములైనటువంటి ఉపనిషత్తుల్లో దాంకో ఉంది నీ యొక్క విషయం అంతా కూడా. ఓ శివ, నీ గురించి మేము తెలుసుకోవాలంటే, ఆ జ్ఞానం రావాలంటే నేనేం చదవాలి? ఉపనిషత్తు చదవాలి. అప్పుడు చదివితే అప్పుడు నీ గురించి నాకు తెలుస్తుంది. గౌరీనాథ స్వామి, ఆ గౌరీపతివి నువ్వు, ఆ గౌరీపతివి నీవు శివశక్తుల రూపంలో ఉన్న మీ ఇద్దరు కూడా, మీ ఇద్దరి యొక్క తత్వం అంతా ఎక్కడ కూర్చో ఉంది? ఆ ఉపనిషత్తుల్లో కూర్చో ఉంది. అటువంటి భవత్పదాబ్జయుగళం, భవత్ నీ యొక్క పదాబ్జయుగళం, పద్మముల వంటి పాదముల జంట, ఆ జంట కైవల్య సౌఖ్యప్రదం, మాకు కైవల్యాన్ని ప్రసాదిస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తాయి నీ యొక్క పాదాలు, పద్మముల వంటి నీ పాదాలు. కాబట్టి ఓ శివ, అవన్నీ ఆ పక్షులు ఏ విధంగా కోరుకుంటున్నాయో నా మనసు అనే పక్షి కూడా నిన్నే కోరుకుంటోంది. అది కూడా ఎలాగా, నేను నీ పాదాల్లో కలిసిపోవాలని కోరుకుంటున్నాను. నా మనసునే పక్షి ఏం కోరుకుంటుంది? నీ పాద పద్మాల్లో కలిసిపోవాలని కోరుకుంటున్నది. కాబట్టి కైవల్యం కావాలని కోరుకుంటుంది నా మనసు. ఆ పక్షులు ఏ విధంగా తహతహలాడతాయో వాటి ఆహారం కోసంగా, అలాంటి ఆహారం కావాలని నేను కూడా కోరుకుంటున్నాను. నా మనసు కూడా తహతహలాడిపోతుంది. ఎట్లయితే ఆ చాతక పక్షి నీళ్లు దొరక్కపోతే పస్తు అన్న ఉంటుందో, అలాగే నా మనసు అనే పక్షి నువ్వు లేకపోతే బతకలేని స్థితికి వెళ్ళిపోయింది. కాబట్టి ఓ శివ, నాకు నన్ను అనుగ్రహించు, నా కైవల్యాన్ని ప్రసాదించు, నీ జ్ఞానభిక్ష నాకు ప్రసాదించు, నీ ఉపనిషత్తుల్లో ఉండే సారాన్ని గ్రహించే శక్తి నాకు ఇవ్వు, తద్వారా నేను దర్శించే భాగ్యాన్ని కలిగించు, నీలో ఐక్యమయ్యే స్థితిని ప్రసాదించు అని అతి దీనంగా ప్రార్థిస్తున్నాడు. ప్రార్థించడం కూడా ఎంతో గొప్పగా అడిగాడు. ఆ పక్షులతో పోలిక చెప్పి, హంస చూసావా పద్మవనం కోరుకుంది, ఆ చాతక పక్షి చూసావా నల్లని మేఘం కోరుకుంది, ఆ యొక్క చక్రవాక పక్షి చూసావా సూర్యుని కోరుకుంది, ఆ చకోర పక్షి చూసావా చంద్రుణ్ణి కోరుకుందయ్యా. ఇక నా మనసు అనే పక్షి కూడా నీ పాద పద్మాలు కావాలని కోరుకుంటోంది స్వామి, అనుగ్రహించవయ్యా అని చెప్పి అతి దీనంగా ప్రార్థిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. ఈ విధంగా మనం శివానందలహరిలో 59వ శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.